నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
మంచిర్యాల జిల్లా బెల్లంపల్లి పట్టణంలో కోడి రమేష్ మాట్లాడుతూ బక్రీద్ పండుగ రోజున గోవధ జరగరాదు, మా గోరక్షకులు తిరుగుతూనే ఉంటారు. వినాయక చవితి పండుగ వచ్చిందంటే పోలీసు వాళ్ళు మండప నిర్వాహకులను పిలిచి డీజేలు పెట్టొద్దని చెప్పే ఈ పోలీసు వాళ్ళు ముస్లింలను పిలిచి గోవధ చేయొద్దని ఎందుకు చెబుతలేరు? బెల్లంపల్లి ఏసీబీ పరిధిలో ఎక్కడైనా గోవధ జరిగితే నైతిక బాధ్యత పోలీసులే వహించాలని వారు అన్నారు.
జై శ్రీరామ్, జై శ్రీరామ్,
జై శ్రీరామ్, జై శ్రీరామ్.
బక్రీద్ పండుగ కార్యక్రమాన్ని పురస్కరించుకొని హిందూ ఉత్సవ సమితి, బజరంగ్ దళ్, విహెచ్పి, గోరక్షకులు చెప్పేది ఏంటంటే, ఆ పండుగ రోజు ఏ ఒక్క ఆవు తల కానీ ఏ ఒక్క ఎద్దు తల కానీ తెగినట్లయితే దానికి తగిన మూల్యం చెల్లించుకోవాల్సి వస్తుంది. ఎద్దు తల తెగాల్సిన పని లేదు, ఆవు తల తెగాల్సిన పని లేదు. పండుగను పండుగ వాతావరణంలో చేసుకోవాలి. కానీ గోవధ జరిగితే జరిగిందన్న మరుక్షణం ఉపేక్షించేది లేదు. మరి ఈ సందర్భంగా పోలీస్ డిపార్ట్మెంట్ వారికి మేము తెలియజేస్తుంది ఏమిటంటే, ఆవులను తరలించకుండా చెక్ పోస్టులు పెట్టుడు కాకుండా ఆ పండుగ రోజు ఈ బెల్లంపల్లి పట్టణంలో కానీ పరిసర ప్రాంతంలో కానీ మా ఏసీపీ, బెల్లంపల్లి ఏసీపీ గారి పరిధి ఎక్కడి వరకు అయితే ఉన్నదో ఆ పరిధి మట్టుకు ఏ ఒక్క ఆవు తల ఎద్దు తల తేగకుండా చూడాల్సిన బాధ్యత పోలీసు వారిదే అని చెప్పేసి ఈ సందర్భంగా మేము తెలియజేస్తున్నాం. మరి మీరు బాధ్యత తీసుకొని వినాయక చవితి పండుగలకు, హిందూ పండుగలకు హిందువులను పిలిపించి డీజేలు పెట్టద్దు, అవి పెట్టద్దు, ఇవి పెట్టద్దు అని ఎలాగైతే చెప్తారో ఈ బక్రీద్ పండుగను కూడా ఆ సామాజిక వర్గాల వాళ్ళని పిలిపించి దయచేసి మీరు గోవధ చేయొద్దని చెప్పేసి మీరే నైతికంగా బాధ్యత తీసుకొని చెప్పాల్సింది అవసరం ఉన్నదని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. జై గోమాత, జై గోమాత, జై జై గోమాత, జై శ్రీరామ్,
జై గోమాత, జై గోమాత, జై గోమాత, జై శ్రీరామ్.